ఉద్యమ విస్తరణ. పంతొమ్మిది వందల అరవై ఏడులో గుంటూరు జిల్లా కాజా గ్రామంలో వివిధ జిల్లాలలో పనిచేస్తున్న మహిళా నాయకులు, కార్యకర్తలకు క్లాసులు నిర్వహించారు. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో, అంటే ప్రస్తుత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కలిపి మహ మహిళా ఉద్యమాన్ని కాస్త పట్టాలెక్కించేందుకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఖమ్మం పట్టణంలో మహాస సభలు జరిగాయి. మోటూరు ఉదయం కార్యదర్శిగా, అంతకుముందు కార్యదర్శిగా ఉన్న మానికొండ సూర్యావతి అధ్యక్షురాలుగా, మల్లు స్వరాజ్యం, కొండపల్లి దుర్గాదేవి వంటి నేతలతో ఒక కార్యవర్గం ఏర్పడింది.
కుక్కల కోతుల బెడద నుండి కాపాడండి. నవతెలంగాణ కూసుమంచి గ్రామంలో, పోచారం గ్రామంలో కుక్కల కోతుల బెడద బీభత్సం సృష్టిస్తున్నాయి. వీటి నుండి ప్రజలను, పంటలను కాపాడాలని కోరుతూ పోచారం గ్రామ శాఖ పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రం అందజేసించారు.
పిల్లల భవితకు ధీమా. పిల్లల ఆర్థిక శ్రేయస్సు గురించి అందరూ ఆలోచిస్తుంటారు. చదువు, పెళ్లి, ఇతర అవసరాలకు ఏ ఇబ్బంది లేకుండా డబ్బు సమకూర్చాలని అనుకుంటారు. తల్లిదండ్రులుగా మీ ఆర్థి మీ ఆర్థిక ప్రయా ప్రణాళికలతో వారి భవిష్యత్తుకు బాటలు వేయవలసిన అవసరం ఉంది.
Coordinator overall incharge K Sri K Sridevi వెల్లడించారు. బుధవారం సాయంత్రం జరిగిన ప్రత్యేక ఎన్నికల్లో వైరా తహసీల్దార్ కెవి శ్రీనివాసరావు చేతుల మీదుగా మూడవ రోజు పోటీని విజేతలకు బహుమానాలు అందించారు. నాగసుష్మా నృత్యం అలరించింది.
నిధులు విడుదల చేయాలి. ఖమ్మం గ్రామీణం న్యూస్ టుడే. రైతు రుణమాఫీని వెంటనే పూర్తి స్థాయిలో అమలు చేసి రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని సిపిఎం జిల్లా నాయకుడు బండి రమేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరంగల్ క్రాస్ రోడ్డులోని సిపిఎం కార్యాలయంలో పార్టీ మండల కమిటీ సమావేశం గురువారం నిర్వహించారు. గొల్లపాడులో నవంబర్ మూడున నిర్వహించనున్న పార్టీ మండల మహాసభను జయప్రదం చేయాలని కోరారు.
హైదరాబాద్, నవంబర్ ఒకటి, నమస్తే తెలంగాణ. ఒడిశా రాష్ట్రంలోని నైనీ కోల్ బ్లాక్ను అన్ని రకాల అనుమ అనుమతులతో ప్రారంభించగలరని సింగరేణి సీఎండీ ఎల్ బలరాం అధికారులను ఆదేశించారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. సిపిఐ ఎం జిల్లా కార్యదర్శి కనకయ్య. నవ్య తెలంగాణ అన్నపురెడ్డిపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలని సిపిఐ ఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య అన్నారు. మండల పరిధిలోని జానకీపురం గ్రామంలో పార్టీ మండల కార్యదర్శి జంగ్లీ వెంకటరత్నం ఆధ్వర్యంలో షాక్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన కనకయ్య మాట్లాడుతూ మండలంలో అనేక సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా రైతుల వారి పంటల కోతలు వచ్చినా కూడా ఇంతవరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదన్నారు.
జడేజా పాంచ్ పాటక. తొలి రోజు న్యూజిలాండ్ రెండు వందల ముప్పై ఐదు ఆలౌట్. సుందర్కు నాలుగు వికెట్లు. భారత్ ఎనభై ఆరు బై నాలుగు. ముంబై సీనియర్ స్పిన్నర్ రవీంద్ర జడేజా ఐదు బై అరవై ఐదుతో పాటు యువ ఆల్రౌండర్ వహీమ్ ఘట్ సుందర్ ఆరు సారీ నాలుగు బై ఎనభై ఒకటి బంతితో మాయ చేయడంతో మూడో టెస్టులో న్యూజిలాండ్ తొలి ఇన్నింగ్స్లో మొదటి రోజు రెండు వందల ముప్పై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది.
వేలానికి ముగ్గురు కెప్టెన్ పంత్, శ్రేయస్, కేఎల్ రాహుల్ను వదిలేసుకున్న ఫ్రాంచైజీలు. ఐపీఎల్లో అడ్డుపెట్టుకున్న ఆటగాళ్ల జాబితా విడుదల. ముంబైతోనే రోహిత్, క్లాసెన్కి ఇరవై మూడు కోట్లు. ఈ ఏడాది ఐపీఎల్కు ముందు కెప్టెన్ కెప్టెన్గా రోహిత్ని తప్పించి హార్దిక్ను నియమించడం కీలకం రేపిన సంగతి తెలిసిందే. ముంబై ఇండియన్స్ అడ్డుపెట్టుకున్న ఆటగాళ్లు: బుమ్రా పద్దెనిమిది కోట్లు, హార్దిక్ సూర్య పదహారు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, రోహిత్ శర్మ పదహారు పాయింట్ ముప్పై కోట్లు, తిలక్ వర్మ ఎనిమిది కోట్లు. మళ్లీ కెప్టెన్గా కింగ్ కోహ్లీ. గత మూడు సీజన్లో గత మూడు సీజన్లో ఆర్సీబీని నడిపించిన డుప్లెసిస్ను ఆ జట్టు వదిలేసుకోవటమే కారణం.
పత్తి చేనులో వాడిపోతున్న పసిమొగ్గలు. రెండేళ్ల క్రితం నేను స్కూలుకి వెళ్ళేదాన్ని. ఏటా రెండు నెలలు మాత్రమే పనికి వచ్చేదాన్ని. కానీ మా నాన్న అనారోగ్యంతో మంచం పట్టు పట్టాడు. నేను మాత్రమే పనికి రమ్మని అమ్మ చెప్పింది. ఇంటికి కొంత డబ్బు అందిస్తూ సంతోషంగా ఉన్నది. ప పత్తి చేనులో పని ముగించుకొని బడి బండిలో ఇంటికి తిరిగి వెళ్ళేదాన్ని. రెండు ఏళ్ళ గిరిజన బాలిక కో కోకిల చెప్పిన మాటలవి.
తెల్లబోయిన పత్తి రైతు. ఈ ఏడాది పత్తి రైతు తెల్లబోయాడు. తొలుత అనావృష్టి, తరువాత అతివృష్టి పత్తి రైతును నిండా ముంచాయి. అష్టకష్టాల నడుమ పంట చేతికొచ్చాక మార్కెట్లో పత్తి రేటుకు మద్దతు ధర కరువయింది. ఇప్పటి వరకు సీసీఐ కొనుగోలు కేంద్రాల ఊసే లేకపోవడంతో ఎక్కడ అమ్మాలో తెలియక మళ్లీ తెల్లబోవడం పత్తి రైతు వంతయింది.
పద్ధతిగా ప్రాథమిక విద్య. ప్రాథమిక విద్య రెండో దశలో పిల్లలకు వి వర్ణమాలను నేర్వడం, అంకెలు, రంగులు గుర్తించేలా చూడటం, మాతృభాషలో మాట్లాడటం ముఖ్యం. డ్రాయింగ్, సంగీతం, నాట్యం వంటి పరిచయం చేయడంపై దృష్టి సారించాలి.
కాసుల వర్షం. ముంబై త్వరలో జరగబోయే ఇండియన్ ప్రీమియర్ లీగ్ మెగా వేలానికి ముందు ఫ్రాంచైజీలు తమ ఆట ఆటపెట్టుకునే ఆటగాళ్ల రిటెన్షన్ జాబితాలో స్టార్ క్రికెటర్లను భారీ ధరకు దక్కించుకున్న చాలా ఫ్రాంచైజీలు యువ క్రికెటర్లపై కాసుల వర్షం కురిపించింది. యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, రింకు సింగ్, రజత్ పటి పటీదార్, రవి బిష్ణోయ్, మయాంక్ యాదవ్, తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, రియాన్ పరాగ్, ధ్రువ జురెల్, సాయి సుదర్శన్ వంటి క్రి కుర్రాళ్లకు జయాపాట దక్కింది.
ఈనాడు హైదరాబాద్: తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలని మలేసియా పారిశ్రా పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పిలుపునిచ్చారు. మలేసియా పర్యటనలో భాగంగా ఆదివారం అక్కడి పారిశ్రామికవేత్తలతో మంత్రి సమావేశమయ్యారు. ప్ర ప్రవాస భారతీయులు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ మేము తీసుకువచ్చిన సులభ సులభతర వాణిజ్య విధానాలతో పరిశ్రమల స్థాపనకు దేశం దేశంలో ఎక్కడా లేనంత అనుకూల వాతావరణం తెలంగాణలో ఏర్పడింది. మలేసియా మలేసియా భారత్ల మధ్య వాణిజ్య సంబం సంబంధాలు మరింత బలపడాలని మేము కోరుకుంటున్నాం. పెట్టుబడులతో వచ్చే వారందరికీ హైదరాబాద్ ఆహ్వానం పలుకుతోంది.
ఉప్పు తగ్గిస్తే మూడు లక్షల మందిని కాపాడవచ్చు. ఉప్పు మనుషుల ప్రాణాలకు ముప్పు ముప్పుగా మారుతున్నది. గుండె జబ్బు, స్ట్రోక్, మూత్రపిండాల జబ్బులకు కారణమవుతున్నది. ఉప్పు ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షల మంది మరణాలకు కారణమవుతున్నది. ఈ నేపథ్యంలో ఉప్పు వెల్లడికి సంబంధించి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గత ఏడాది మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్గదర్శకాలను పాటిస్తే దశాబ్ద కాలంలో మూడు లక్షల మంది మూడు లక్షల మందికి ప్రాణాలను కాపాడవచ్చు.
ప్రశ్నిస్తే కేసులే. పాలనను ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిపై కేసులు నమోదు అవుతున్నాయి. ఆగస్టులో రెండు లక్షల రుణమాఫీ కాలే కాలేదంటూ రైతులు రోడ్డు మీదకి రాగా పోలీస్ యాక్టును ఎంచుకున్నది.